Hi friends, welcome back to our channel Pavani Chidipi. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని సేమియా పులిహోర నేను ఎలా చేస్తానో మీ అందరికీ చూపిస్తాను. మీరైతే వీడియో అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని మనం ఒక కప్పు సేమియా తీసుకున్నట్లయితే మూడు కప్పుల వాటర్ అనేది తీసుకుని అందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కలర్ కోసం కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల మనకి సేమియా పొడి పొడిలాడుతూ వస్తుంది. వేసుకున్న తర్వాత నీళ్ళు అనేది మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత మనం సేమియా అనేది వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటూ సేమియా అనేది ఉడికించుకోవాలండి. మనకి సేమియా అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. లేదంటే ఇంకా ఎక్కువ ఉడికించడం వల్ల మనకి పులిహోర అనేది ముద్దలా వస్తుంది. నేను చూపిస్తున్నాను కదా, మనం సేమియా అనేది ఇలా విరిచినప్పుడు సులువుగా రెండు ముక్కలు అవ్వాలి. అలా అయితే మనకి సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు మనం ఆ సేమియా అనేది ఒక జాలి గిన్నె తీసుకుని అందులోకి పోసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ వేడి వాటర్ పోయిన తర్వాత అందులోకి మనం నార్మల్ వాటర్ అనేది పోసుకుంటూ సేమియా అనేది కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల సేమియాలో ఉన్న వేడి అనేది తగ్గి మనకి సేమియా ఎక్కువ ఉడకకుండా ఉంటుంది. ఆ తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పోపు అనేది రెడీ చేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అనేది వేసుకుని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని, మీకు ఇష్టం ఉంటే జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. చాలా బాగుంటుంది జీడిపప్పులు వేయడం వల్ల. ఇప్పుడు అందులోకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కరివేపాకు కూడా వేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకుని అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న సేమియాను కూడా అందులోకి వేసుకుని, ఈ సేమియా అనేది మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలపకూడదండి. అలా చేయడం వల్ల సేమియా అనేది ఇరిగిపోతుంది. మనం స్లోగా, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో నేను చూపిస్తున్నట్టు స్లోగా మిక్స్ చేసుకుంటూ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా నిమ్మరసాన్ని వేసుకుని అది కూడా కలిసేలాగా స్లోగా మిక్స్ చేసుకుంటూ చేసామంటే మనకి ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన సేమియా పులిహోర రెడీ అయిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో అనేది నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.